మనం మనమే తిరిగితే వాళ్ళు పట్టించుకో వాళ్ళు మనల్ని పట్టించుకోవాలి పెద్ద మనుషులు వాళ్ళని పట్టించుకోవాలి ఇక్కడ తిరగాలి రాజకీయం ఏమవుతుంది చూడాలి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి మన క్యాండిడేట్ చూడాలి ఇంకొకరు పెద్ద మనిషి మన దాంట్లోకి వచ్చి మాట్లాడుతుంది ముఖ్యమంత్రి గారు మాది ఏది పరిస్థితి మరి ఇది ఏంది కథ అంటే నేను పోయి కూడా జరిగింది అంటే ఇన్ని దింట్లో ఆలోచించాలి నేనేమో ఆ పెళ్ళిళ్ళిళ్ళు తిరుగుతున్నా పొద్దున్న మొత్తం ఇదే వాడతాను అందరు పరేషాన్ అవుతున్నారు ఇది ఎక్కడ అని చెప్పి మళ్ళా వాళ్ళ ముఖ్య నాయకులకు మొన్నటికెళ్ళి ఇవ్వడం ముఖ్యమంత్రి గారి అన్ని సాయంత్రం పోయి వారిని వచ్చారు గాంధీ భవన్ లో దీపా గారి పార్లమెంట్ ఎట్లా మనం ఏం చేయాలి ఏంది కథ సో ఇట్లాంటి అన్ని కూడా ఉంటాయి అన్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది సరే ఏదేమైనప్పటికీ ప్పుడు ఎట్టు ఉండాలంటే ఓడిపోయిన వ్యక్తులు ఎవ్వరని చెప్పారు అంటే ఇంతో అంతో తెలిసినోళ్ళు అయితే ఇంకా పెద్ద మాటలు మాట్లాడాలని ఓడి మనం పోయినసారి ఓడిపోతే ఏం చేసినాం మరి మాకు అరవై మూడున్నర వేలు ఓట్లేసిన చాలా సంతోషం ధన్యవాదాలు అని చెప్పలేదు ఊర్లు తిరుగుతుంది మారే కాకపోతే మేము అని చెప్పి ఎనిమిదిన్నరేళ్ళు తిరిగినాం పదవి అరే మూడు నెలలు తిరిగా లేరు పదవి లేకుండా మీకు తెలుసో లేదో మీకు తెలుసో లేదో నా అనుభవం చెప్తున్నా నేను ఎమ్మెల్యే ఎంతో గొప్పను ప్రతిపక్ష నాయకుడు అంతే గొప్ప గొప్ప అంటే జనం ఉంటాడు జనం కోసం కొట్లాడొచ్చు అధికారంలో ఉన్నాడు ఏంటంటే ఎంతోసేపు అడిగి జవాబు చెప్పాలి మనం కొట్లాడి అరే జనంతో కొట్లాడండి కొట్లాడాలంటే కొద్ది రోజులు కొట్లాడే ఒప్పుకోలేకపోతే ఎట్లా సమస్యల మీద పోరాడాలి మాకు ముసే నీళ్ళు స్వచ్ఛమైన కాల్వల్ల నీళ్ళు రావాలి మంచి నీళ్ళు కావాలి అడగాలి కదా నిమ్స్ కోసం కొట్లాడాలి పాదయాత్ర అంటే అయితే ఆ రోజు ఇంతమంది కార్యకర్తలు బలం చూసుకొని ఒక నిమిషం అమ్మా ఈ కార్యకర్తలు వీళ్ళంతా ఈ బలం చూసుకొని అంటే చాలా సంతోషం ధైర్యంగా ఉండేది అధికారం ఒకటే కాదు ఇంతమంది బలం ఉన్నాం ఇంతమంది కలిసి ఉన్నాం అంటే